కడప నగరంలో ప్రాచీనమైన అమీన్ పీర్ పెద్ద దర్గా ఉసురు ఉత్సవాలకు పటిష్టమైన బందోబస్తు ఏర్పాటు చేస్తున్నట్లుగా కడప జిల్లా ఎస్పీ విశ్వనాథ్ తెలిపారు. దర్గాలో జరుగుతున్న ఉరుసు ఉత్సవాల ఏర్పాట్లను దర్గా నిర్వాహకులు, పోలీస్ అధికారులతో కలిసి ఆయన పరిశీలించారు. సుమారు 400 మంది పోలీస్ సిబ్బందితో 200 సీసీ కెమెరాల నిఘాతో ఎక్కడా ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పటిష్టమైన బందోబస్తు ఏర్పాటు చేస్తున్నామన్నారు. మహిళల రక్షణ కోసం ప్రత్యేకంగా మహిళా సిబ్బందిని ఏర్పాటు చేశామన్నారు.
స్పెషల్ పార్టీ కూడా ఎక్స్ట్రా ఇస్తాను ఒకటి మీకు. తర్వాత మీ తరఫు నుంచి ఏదైనా collector గారితో డిస్కషన్ చేశారు సీసీటీవీ గురించి?
All cooperate. Last year, last before ఇప్పుడే చెప్పినా సార్, కలెక్టర్ గారు చేస్తున్నాను sir.
చిన్న చిన్న థింగ్, whatever small things you can discuss peaceful,
Yes sir.
problem లేదు. ఓకే, సో ఈరోజు maybe what 10,000, 15,000, more than 10,000
Maximum 50,000
కానీ అవి అంతా లోపల ఉంది ఈరోజు.
లోపల, only within the compound of dargah
ఈ షాప్స్ అన్నీ ఈరోజు స్టార్ట్ అవుతాయి.
అవుతాయి sir. Because of some Kadapa దర్గా ఉరుసు అనేది ఎంతో ఘనంగా, ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు లేకుండా దిగ్విజయంగా అధికారుల సహాయంతో, పోలీస్ వాళ్ళ సహాయంతో మేము చేస్తున్నాం సార్. దానికి సిటీ ఫెస్టివల్ సార్ ఇది.
పోలీస్ వాచ్ఫుల్ ఉన్నాను, ఒక స్టేట్ ప్రోగ్రామ్ ఉంది కాబట్టి మనం అందరూ చేస్తాము.
సార్ సార్
పోలీస్ వాచ్ఫుల్గా ఉన్నారు, అన్ని డిపార్ట్మెంట్స్తో కలిపి మీతో కలిపి మనం చేస్తాము.
చేస్తున్నాం సార్, చేస్తున్నాం, చాలా బాగా చేస్తున్నాం సార్.
ఏదైనా ఇన్ఫర్మేషన్ మాత్రం మీరు వెంటనే షేర్ చేయండి.
డెఫినెట్గా
ఏదైనా విఐపి వస్తున్నారు, సడన్ ఎవరు వస్తున్నారు, మీరు వెంటనే షేర్ చేస్తే అలాంటి.
చెప్పినాం సార్, డెఫినెట్గా.
నమస్కారం అందరికీ నమస్కారం. ఈ అమీన్ పీర్ దర్గా సంబంధించి ఈరోజు అన్ని బందోబస్తు అరేంజ్మెంట్స్ రివ్యూ చేయడం జరిగింది. అరౌండ్ 400 పోలీస్ బందోబస్తు మేము ఏర్పాటు చేసాం. దీంట్లో 200 వరకు సీసీటీవీస్ ఇన్స్టాల్ చేయడం జరిగింది. అన్ని చోట barricading arrangements, separate traffic arrangements, VIP traffic arrangements చూస్తున్నాం. మెయిన్ గోల్ అంటే ఇటువంటి పబ్లిక్ సేఫ్టీలో బాధ లేకుండా మనం చూడాలి. నో స్టాంపీడ్స్ కానీ are eve teasing కానీ ఉమెన్ సేఫ్టీ కానీ మనం చూడాలి. అందరితో కోఆపరేషన్ చేస్తూ, అందరి డిపార్ట్మెంట్స్ సహకారంతో, దర్గా మేనేజ్మెంట్ కమిటీ అందరితో కోఆపరేట్ చేస్తూ ఈ ఉరుస్ సంబంధించి సెలబ్రేషన్ మేము కంప్లీట్ చేస్తాము. మీ అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. Thank you.